నాకు అర్థమైంది, ఓహో పీజీఆర్ సరే నిన్ను కలవాలి, నాకు ఎప్పటి నుంచి నువ్వు విజయవాడ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చారు చూడు అప్పటి నుంచి.
స్క్రీన్ ఇప్పుడు తెలుస్తుంది.
Okay, off screen.
స- సగం స్క్రీన్ స్ప్లిట్ అయిపోయింది ఇది మొత్తం.
Ninety thousand rupees phone nine సెకండ్స్లో నాశనం అయిపోయింది. ఈరోజు పొద్దున్నే లేవడమే చాలా బ్యాడ్ మూడ్తో, డిస్టర్బ్డ్గా, చాలా బాధగా నిద్ర లేచాను. బట్ పడుకునేటప్పుడు డే ఎండ్ మాత్రం చాలా హ్యాపీగా పడుకున్నాను అనమాట. అదేంటో చూడాలనంటే ఇవాళ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. Welcome back to our channel She's Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. డుమ్ముగాడు రోజు నా పక్కనే నిద్రపోతాడనమాట. కానీ ఇవాళ వాడు చేసిన రావణ కాష్టము, నా మొబైల్ని చూడండి ఎలా కొరికి కొరికి పాడు చేశాడో.
డుమ్ముగాడు చూస్తున్నంత అమాయకుడు కాదు. ఈరోజు పొద్దున్నే నైట్ పడుకు ఆ? చూడు, నైట్ పడుకున్నాడు, నేను కూడా పడుకున్నా. దిండు కింద మొబైల్ పెట్టుకొని అలారం పెట్టుకొని పడుకున్నా. పొద్దున్నే షూట్ ఉంది వెళ్ళాలి అని చెప్పి లెగిసేసరికి నా ఫోన్ పరిస్థితి ఇది. వాడి రెండు పళ్ళు, వాడి మూతి అన్నీ కనిపిస్తున్నాయి వీడియోలో. మళ్ళీ ఇప్పుడు ఏం తెలియని అమాయకుడిలాగా అటు ఇటు తిరుగుతున్నాడు. చూడు ఫోన్ చూడు ఎలా చేసావు ఇక్కడ. రిగ్రెట్ పొద్దునంత ఉంది, ఇప్పుడు లేదు వీడికి.
Stop record చేయొచ్చు కదా.
చేద్దామా? అరే ఏంట్రా అప్పుడే పశ్చాత్తాపం పోయిందా?
రౌడీలా తయారయ్యాడుగా.
ఇక్కడ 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 ఇక్కడ
నిన్నే అడుగుతున్నా అమ్మ, చెప్ చెప్.
అది చూసావు అసలు?
ఎందుకు అడుగుతున్నా?
ఇది మార్నింగ్ అంతా లైట్ కి తెలియలేదు స్క్రీన్, ఇప్పుడు తెలుస్తుంది.
Okay, off screen.
స- సగం స్క్రీన్ స్ప్లిట్ అయిపోయింది ఇది మొత్తం.
టైటిల్ అండ్ తమ్నేల్లో చూసినట్టు నన్ను కలవడానికి మన ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ని చూడడానికి ఒక Special Guest అయితే వచ్చారు. తను మీ అందరికీ నాకు కూడా చాలా సుపరిచితం అండ్ నాకైతే చాలా ఇష్టమైన పర్సన్ అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మన Agaro royal pre season cast iron grill pan నేను రివ్యూ షేర్ చేయబోతున్నా. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ సెంటీమీటర్ డయామీటర్ తోటి వన్ పాయింట్ నైన్ లీటర్ capacity తోటి ఉంటుంది. సో నేను వచ్చేసి ఇందులో పన్నీర్ టిక్కా చేస్తున్నాను. మనకి ఎప్పుడైనా ఈవినింగ్ ఆకలేసినప్పుడు, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, లంచ్లో కానివ్వండి, ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మనందరికీ తెలుసు. మీల్ మేకర్ కానీ, సోయా కానీ, ఇట్లా అంటే సోయా పన్నీర్, ఈ పన్నీర్ అయినా సరే, చికెన్ అయినా సరే, ఫిష్ ఈవెన్ ఇలాంటివి ఏవైనా మనము నార్మల్గా మనము క్యాస్ట్ ఐరన్లో చేసుకునేవి ఏవైనా సరే టేస్ట్ చాలా బాగుంటాయి, మంచిగా కుక్ అవుతాయి. మనకు ఒక మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది అనమాట అందులో. సో ఇది చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. అలా ఈ క్యాస్ట్ ఐరన్లో చేసేవి చాలా బాగుంటాయి. నేను పన్నీర్ కొంచెం మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసాను అనమాట. సో ఇది వచ్చేసి Agaro royal pre season cast iron grill pan అనమాట. చాలా బాగుంది, హెవీ వెయిట్ అనమాట, కెమికల్ కోటింగ్ ఏమీ లేదు. నేను ఏది రివ్యూ చేసినా అగారో నుంచి వచ్చిన క్యాస్ట్ ఐరన్ కొత్తగా లాంచ్ చేసినవన్నీ కూడా అలా వచ్చిన ప్రోడక్ట్ని జస్ట్ ఒక్కసారి వాష్ చేసి యూజ్ చేస్తున్నా. నార్మల్గా పన్నీర్ కానీ ఇలా ఏమైనా చికెన్ కానీ మనము, నేను ఆయిల్ చూడండి చాలా తక్కువ వేశాను, జస్ట్ బ్రష్ చేసా కదా, అయినా సరే నాకు ఫస్ట్ టైం పెడుతున్నప్పుడు అనిపించింది వీడియో షూట్ చేసేస్తున్నా కానీ స్టిక్ అయిపోతుందేమో అనుకుని భయపడ్డాను. బట్ నేను చాలా ఈజీగా తిప్పగలుగుతున్నాను చూడండి, ఎక్కడా కూడా పెరుగు కాబట్టి ఆ మాత్రం అది కొంచెం కింద అడుగు అంటుతుంది కానీ చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో ఫాస్ట్ హీటింగ్తో పాటు gas oven and induction compatible కూడా అనమాట. సో ఫ్రైయింగ్కి కుకింగ్కి చాలా బాగుంటుంది. And one point nine litre capacity, three point eight mm thick surface కాబట్టి హై హీట్ రెసిస్టెంట్ ఉంటుందన్నమాట. సో గ్యాస్ మీద ఓవెన్ మీద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. గ్రిల్లింగ్కి, ఫ్రై అదే ఫ్రైస్కి, స్టిర్ ఫ్రైస్కి చాలా బాగుంటుంది. అమెజాన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి. చాలా అంటే చాలా మంచి ప్రోడక్ట్స్ అనమాట ఈ క్యాస్ట్ ఐరన్ వన్నీ. సో చూసారు కదా డుమ్ముగాడు చిన్నప్పటి నుంచి అనమాట చక్కగా నా పక్కన అలా పడుకోవడం అలవాటు అయిపోయింది. కానీ వాడు ఇంత పని చేస్తాడు అనుకోలేదు. అదేదో చికెన్ బోన్ని కొరికినట్టు ఫోన్ని ఇష్టం వచ్చినట్టు కొరికి పడేశాడనమాట. ఎంత క్యూట్గా పడుకున్నాడో చూసారా. సో పడుకున్నాడు, నేను కూడా పడుకున్నాడు కదా అనుకున్నా. పొద్దున్న లేచి చూసేసరికి ఫోన్ ఫట్ అనమాట.
నువ్వు గూగుల్లో ఎస్ఎస్ అని పెట్టావు కదా, సరే నేను చెక్ చేశా, చేస్తే ఎస్ఎస్ అని మా కాలనీలో కూడా ఉంది, మా రోడ్లో ఫుడ్ కోర్టు చైనీస్ది కాదు అని చూస్తే నాకు అర్థమైంది, ఓహో పీజీఆర్.
హ్మ్. ఓకే. ఓహోహో! ఓకే.
సరే నిన్ను కలవాలి, నాకు ఎప్పటి నుంచి నువ్వు విజయవాడ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చావు చూడు, అప్పుడు నేను చూసాం యూట్యూబ్లో.
హ్మ్.
సరే మేము చెప్పకుండా అత్తమ్మ ఉన్నారు ఇంట్లో, సరే ఇటు వచ్చి పని, సరే చాయ్ తాగుదాం,
ఓహో! ఓకే. ఎక్కువ తాగు, ఎక్కువ తాగు.
మంచి నిర్ణయం తీసుకున్నావు.
అవునా? చాలా కష్టపడి ఇంకా కొన్ని పనులు ఉన్నాయి.
Okay okay.
ఇంటి వంట ఒక ఫోర్ డేస్ అయింది స్టార్ట్ చేసి.
పట్నంలో పల్లెటూరు బై పిన్నాక పద్మ గారు. మీలో ఎంతమందికి తెలుసు అండ్ ఎంతమందికి ఇష్టం, ఎంతమంది రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవుతారు అండ్ ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు నాతో కింద డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. పర్సనల్గా నేనైతే నాకు చాలా ఇష్టము పద్మ గారు అంటే, ఎందుకంటే నాకు మా ఆంటీలా ఉంటుందని చెప్పి నేను చాలాసార్లు మా ఇంట్లో వాళ్ళందరికీ షేర్ చేస్తాను. ఆమె మాట్లాడే పద్ధతి, వంట చేసే విధానము, ఆ మాట తీరు ఇవన్నీ నాకు చాలా మంచిగా అనిపిస్తాయి, చాలా దగ్గరగా అనిపిస్తాయి. అనుకోకుండా నేను సడన్గా సాటర్డే ఏదో వర్క్ ఉండి స్టోరేజ్ ర్యాక్స్ తీసుకురావాలని చెప్పి ఆ రోజే పని పెట్టుకొని నేను మియాపూర్ వెళ్ళాను అనమాట. సో ఆ రోజు ఫుల్ హెవీ ట్రాఫిక్ ఉండింది. సో నాకు వెంటనే ఇక్కడ ఇంటి వంట మన ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ నుంచి కా కాల్ వచ్చిందనమాట ఇంటి వంట నంబర్కి, మన మేనేజర్కి. సో నేను ఇలా పిన్నాక పద్మ అని పల్లె పట్నంలో పల్లెటూరు నుంచి స్వాతికి చెప్పండి ఇలా నేను ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్కి వచ్చాను అని చెప్పి. నాకు అసలు నమ్మబుద్ధి కాలేదు, పద్మగారు నా కోసం రావడం ఏంటి అని చెప్పి నేను అలానే ఆలోచిస్తూ ఉన్నాను. అండ్ ఎంతసేపు పడుతుంది రావడానికి అని అంటే ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తామని అంటే అలానే నా కోసం వెయిట్ చేశారు. ఆ హాఫ్ అన్ అవర్ కాస్త నాకు వన్ అవర్ అయిపోయింది. అనుకోకుండా ట్రాఫిక్ కూడా ఆ రోజు ఆఫ్టర్నూన్ చాలా హెవీగా ఉండడం వల్ల నాకేమో ఒక పక్క టెన్షన్ అనమాట. నా కోసం ఒక పెద్దవాళ్ళు వెయిట్ చేస్తున్నారు, నాకు అదొక తెలియని రెస్పెక్ట్, త్వరగా వెళ్ళాలి అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. సో నన్ను కలిసే వెళ్దామని చెప్పి ఫ్యామిలీ మొత్తం అలా వెయిట్ చేశారనమాట. ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్కి ఫస్ట్ టైం వచ్చిన ఒక గెస్ట్ అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఏంటంటే పర్సనల్గా పద్మ గారు ఎందుకు వచ్చారంటే నన్ను కలిసి కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారంట, కలిసి కంగ్రాచులేట్ చేద్దాము అసలు చూద్దామని చెప్పి వచ్చారు. నాకు మాటల్లో చెప్పలేను అనమాట. సో మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆవిడ వీడియోస్, గార్డెనింగ్ వీడియోస్, నేను ఆవిడ వీడియోస్ చూసే నా గార్డెనింగ్ అనేది నేను స్టార్ట్ చేశాను. ఏదన్నా చిన్న డౌట్ వచ్చినా, మొక్కలకి పురుగులు వచ్చినా, ఏదున్నా పికిల్స్ ఇలాంటివన్నీ నేను ఫాలో అవుతూ ఉంటానన్నమాట. పర్సనల్గా నాకు చాలా ఇష్టం. ఎప్పటి నుంచో పద్మ ఆంటీ వాళ్ళది నేను చూడాలి, టెరాస్ గార్డెన్ చూడాలి, ఎప్పుడన్నా లాస్ట్ ఇయర్ అనుకుంటా మెయిల్ పెట్టాలి అనుకుని కూడా అలానే అప్పుడే యూఎస్ వెళ్ళినట్టున్నారు, ఇంకా అలా అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోగా అలా నా ప్రొఫైల్ చెక్ చేసి మామూలుగా చూస్తూ ఫేస్బుక్లో మ్యూచువల్ ఫ్రెండ్స్ చూశారనమాట. చూసి చూ ఈ వీళ్ళు ఏమవుతారు అని అడిగితే నాకు బాబాయ్ ఇలా అవుతారంటే మాకు రిలేషన్ కూడా తెలిసింది. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో దగ్గర బంధమే ఉంది అన్నట్టు మాట్లాడుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం కలిసినట్టు అనిపించలేదు. పర్సనల్గా చెప్పాలంటే నాకు సోషల్ వుడ్ అవార్డ్స్ అవనివ్వండి, ఇలా ఏమన్నా గ్యాదరింగ్స్ జరిగినప్పుడు మెయిల్స్ వస్తాయి మనకి. సో మన ఇష్టం అనమాట, మనము వెళ్ళాలి వద్దు అనుకునేది మన ఇష్టం. సో నేను ఇంతవరకు ఏ యూట్యూబర్ని కలిసింది లేదు, పర్సనల్గా మాట్లాడింది లేదు. హారికా చందు గారితో ఎప్పుడైనా ఫోన్లో కన్వర్సేషన్ మాట్లాడుతూ ఉంటాను. అలా సునీత గారు అంటే నాకు చాలా ఇష్టం, కలిశాను. ఆ తర్వాత పద్మ గారిని. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
లంచ్ టైంకో డిన్నర్ టైంకో రావాల్సింది.
ఈసారి వస్తాం స్వాతి. నాకు నాకు ఇంట్రెస్ట్ ఫుడ్లు
తప్పకుండా తప్పకుండా రండి. అసలు మీ వంటలు నేను నేనెంత ఇష్టంగా చూస్తాను.
కాదు. నాకు అంకులు ఈ ఈ అంకుల్ అయితే అన్నయ్య.
అలాగా నాకు ఏదన్నా సరే అంకుల్ తీసుకెళ్ళపోయినా తీసుకెళ్ళిపోతారు.
No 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 no.
ఎక్కడ ఇగో మనల్ని ఇంకా అన్నారు బాబాయ్ మళ్ళీ ఆపకపోతే కష్టం, పద్మ మళ్ళీ రెండు రోజుల్లో తీసుకు మనం వచ్చే వరకు ఉందాం అని చెప్పి కూర్చోబెట్టారు నన్ను.
నేనేమో త్వరగా, ఫుల్ ట్రాఫిక్ ఉంది ఎందుకో మరి ఈరోజు.
ఓకే
ఇవాళ సాటర్డే కానీ కొంచెం ఉంటుంది ట్రాఫిక్.
అది స్టోరేజ్ కోసం ర్యాక్స్ చూద్దాం చేయిద్దామంటే ఎక్కువ పడుతున్నాయి.
నేను ఓకే
సరే రెడీమేడ్లో చూసేద్దాంలే అని చెప్పి మదీనా మియాపూర్లో ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళి తీసుకున్నాం.
ఓకే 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 చూసా నేను, కానీ నువ్వు ఇక్కడ అనుకోలే, నేను అటు అనుకున్నా.
ఓకే.
ఎప్పుడు నువ్వు ఆ విజయవాడ నుంచి వచ్చారు కదా, నువ్వు హాస్పిటల్కి వెళ్ళి మొన్న ఒక ఆంటీని కూడా కస్తూరి ఆంటీ అది తెలుసు, చూసాను నీ వీడియోలు చూస్తాను నేను.
హ్మ్. అందరు అదే అనుకుంటున్నారు విజయవాడలో. ఆ! కస్తూరి ఆంటీ. హ్మ్.
చూసి నువ్వు ఫేస్బుక్లో ప్రగతి ఉన్నాడు కదా,
మేడం, అది వైర్ కొరుకుతుంది, జాగ్రత్త కొంచెం.
నో నో.
అది
ప్రగతి ప్రగతి ఫేస్బుక్లో ప్రగతి తెలుసుగా మీకు?
ప్రగతి ఆ! నాకు ఆహ్, పిన్ని అవుతది.
ఎవరు?
ప్రగతి అంటే ఆహ్,
క్రాంతి ప్రగతి
ఆ! క్రాంతి బాబాయ్.
ఆ, ఏమవుతారు మీకు?
నాకు బాబాయ్ పిన్ని అవుతారు.
ఎట్లా?
ఎట్లా అంటే మా జేజి వాళ్ళ మా తాతయ్య జేజి వాళ్ళ సొంత తమ్ముడు పిల్లలు వాళ్ళు.
మాకు పెద్దమ్మ కొడుకు, నాకు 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 తమ్ముళ్ళు అవుతారు, సొంత తమ్ముళ్ళు.
అవునా?
మొన్న మా బాబాయ్ ఆ,
అవునా? నూత నూతక్కి కదా వాళ్ళది సొంత. మా జేజి వాళ్ళది వాళ్ళందరిది నూతక్కి. సొంత అక్క, తమ్ముడు. ఉపేంద్ర తాతగారు.
ఆ, ఉపేంద్ర గారు మాకు మా పెద్దనాన్న అవుతారు.
హ్మ్. నేను తాతయ్య చనిపోయినప్పుడు కూడా వచ్చాను నేను.
ఏ మేము వచ్చాము తాతయ్య చనిపోయి.
జేజమ్మ ఇక్కడే ఉండేది అప్పుడు.
ఆహా.
సరిపోయింది.
ఓకే, నువ్వు ప్రగ మాకు ప్రగతి, మాకు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి కూడా మేము వెళ్ళాము.
మా ఫేస్బుక్లో ఉన్నాడు ఆయన. వాళ్ళు
ఓహ్!
ప్రగతి క్రాంతి ఆ పాప డాక్టర్ ఉంది కదా.
ఉన్నతి పెళ్ళికా మీరంటుంది? అచ్చే అమెరికాలో ఉన్న వాళ్ళు.
కాదు, మన ప్రగతి వాళ్ళకి ఒకటే అమ్మాయి కదా.
ఉన్నతి.
ఆహా, ఆ పాప పేరు గుర్తులేదు నాకు.
చెన్నై చెన్నై
ఉన్నతి తన పేరు. డాక్టర్.
ఓకే, ఆ, అప్పుడు చెన్నైలో
చెన్నైలో ఉంటున్నారు కదా ఇప్పుడు.
హ్మ్.
ఉంటున్నారు.
అవును.
ఓకే. ఓ అసలు మా ప్రగతి అయితే అక్క అక్క.
నేను తాతయ్య చనిపోయినప్పుడు వచ్చాను. దినమ్మ అందరు మా మమ్మీ వాళ్ళు వాళ్ళందరూ.
ఇప్పుడు ఉపేంద్ర గారికి ఏమవుతారు చెప్పు, నాకు అర్థం కదా.
ఆహ్, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ. జేజి అంటే అమ్మ జ- నాకు
మీ అమ్మమ్మ వాళ్ళ అమ్మ ఉపేంద్ర గారికి, ఓహో మీ అమ్మమ్మ ఉపేంద్ర గారును సొంత అక్క తమ్ముళ్ళు.
సొంత అక్క, తమ్ముడు. అట్లా. హ్మ్. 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 హ్మ్.
ఓకే ఓకే, ఓ దగ్గర చుట్టాలం అయిపోయాం అయితే.
ఆ!
మాకు మాకు ఉపేంద్ర అంకుల్ మా అక్క ఉంది కదా, మా అమ్మకి బాబాయ్ కూతురు.
ఆ! హ్మ్. హ్మ్. ఓహో! ఓకే. ఓకే.
మేము పాపక్క అంటాం, చాలా బాగుంటుంది పాపక్క అని.
హ్మ్.
పిహెచ్డి చేసిన అంతా చాలా.
అవును. తాతయ్య చనిపోయారు. ఇంకా వ- నాకు పిన్ని ఎప్పుడన్నా ఫోన్ చేస్తా ఉంటది, రండి రండి. ఇంకా అట్లా కుదరదు కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉంటే అంతే అప్పుడు ఇంకా.
నువ్వు ఫేస్బుక్లో ప్రగతి ఉన్నాడు, నువ్వు నా ఫేస్బుక్ చూసి ఉండవు.
ఆ!
నా నాకు క్రాంతి
చూసుడు. నేను ఈ సోషల్ యూట్యూబ్ తప్ప మిగిలినవన్నీ చాలా తక్కువ.
సున్నిపిండి అన్నీ సూపర్, అన్నీ చాలా ఇంట్రెస్ట్.
<laughs> మీరు రండి ఒకరోజు ఆహ్, చక్కగా లంచ్ లంచ్ టైంకి రండి.
తప్పకుండా వస్తాము వస్తాము వచ్చి భోజనం చేస్తాము. ఓకే,
తప్పకుండా రండి.
సంతోషం స్వాతి.
చాలా నేను హ్యాపీ.
నాకు చా- నిన్ను కంగ్రాట్స్ చెప్పి నాకు నాకు అట్లా ఇష్టం.
సో మాది చాలా వరకు రా కన్వర్జేషన్ అలానే షేర్ చేశాను, ఎందుకంటే అదొక మెమరీ లాగా, లైఫ్ టైం మెమరీ లాగా అలా ఉండిపోతుంది అని చెప్పి. అండ్ మీ అందరూ కూడా మా కన్వర్జేషన్ని మంచిగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అండ్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఇది ఒక స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు నేను.
అంటే కొంచెం స్టార్టింగ్లో సాడ్ పార్ట్ ఉన్నా అది డుమ్ముగాడు చేశాడు కాబట్టి నాకు పెద్దగా బాధ అనిపించలేదన్నమాట. అండ్ వీడియో చూసారు కదా, మీ అందరికీ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి శ్రీ స్వాతి అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.